Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఒక స్వామీజీ మూలికలతో తయారు చేసిన ఆయిల్ని చంద్రకళకి ఇవ్వడంతో చంద్రకళ ఆ ఆయిల్ని జగదీశ్వరికి ఇస్తుంది. ఇక తర్వాత ఈ ఆయిల్ రాస్తే ఖచ్చితంగా మామయ్య గారు కోలుకుంటారు, అత్తయ్య గారు నా మాట నమ్మండి, ఈ ఒక్కసారికి నా మాట వినండి అని బాగా రిక్వెస్ట్ చేయడంతో, సరే ఈ ఒక్కసారికి వింటున్నాను, నీ మీద నమ్మకంతో కాదు, నువ్వు నాతో ఇలా మాట్లాడకుండా విసిగించకుండా ఉంటావు, అందుకని ఈ ఒక్కసారికి ఆయిల్ రాస్తున్నాను అని అంటుంది. ఇక తర్వాత అత్తయ్య గారు నేను కూడా వస్తాను, మామయ్య గారికి ఆయిల్ నేను కూడా రాస్తాను, ఖచ్చితంగా ఆయన లేచి తిరుగుతారని కోలుకుంటారని నాకు అనిపిస్తుంది అని అనగానే, వచ్చిన దగ్గర నుంచి ఇలా చెప్తూనే ఉన్నావు, ఇలా చెప్తూ ఉంటే నీ మీద నాకు కోపం పోతుందని నువ్వు అనుకుంటున్నావా? నువ్వు చెప్పావని ఈ ఆయిల్ రాయగానే ఆయన కోలుకుంటారని నేను ఎలా నమ్ముతాననుకుంటున్నావు? నన్ను పిచ్చిదాన్ని చేయాలనుకుంటున్నావా? అది నీ వల్ల కాదు అని చెప్పి అంటుంది జగదీశ్వరి. ఇక తర్వాత జగదీశ్వరి చంద్రకళ ఇద్దరు రఘురామ్కి ఆయిల్ రాస్తారు. ఆయిల్ రాసేసిన తర్వాత చంద్రకళతో, చంద్ర నువ్వు వెళ్ళి పడుకో, బాగా లేట్ అయింది అని జగదీశ్వరి చెప్పడంతో అలాగే అత్తయ్య గారు అని వెళ్ళబోతూ ఉంటుంది చంద్రకళ. అదే సమయానికి రఘురాంలో కొంచెం చలనం వస్తుంది. పక్కనే టేబుల్ ఉంటుంది. ఆ టేబుల్ మీద ఓ గ్లాస్ ఉంటుంది. రఘురాం చెయ్యి తగలడంతో గ్లాస్ కింద పడుతుంది. ఆ శబ్దానికి వెళ్ళబోతూ ఉన్న చంద్రకళ ఇక జగదీశ్వరి ఇద్దరు ఒక్కసారి ఉలిక్కి పడతారు. అదేంటి, నేనేమో ఇక్కడున్నాను, చంద్రకళ ఏమో అంత చివరిలో ఉంది, తను ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది, కానీ ఇంతలోపు గ్లాస్ కింద పడిందేంటి, గ్లాస్ని ఎవరు టచ్ చేసి ఉంటారు అని ఒక్కసారి షాక్ అయిపోతుంది జగదీశ్వరి. ఇక వెంటనే చంద్రకళ, అత్తయ్య గారు ఆ గ్లాసు అని అనగానే, నేను కూడా దాని గురించి అనుకుంటున్నాను, ఆ గ్లాస్ కింద ఎవరు పడేశారు అని అంటూ ఉండగా చంద్రకళ రఘురాం చెయ్యి కొంచెం కొంచెం కదలడం గమనిస్తుంది. అత్తయ్య గారు మామయ్య గారి చెయ్యి కదులుతుంది, మీరు చూసారా అని అనగానే జగదీశ్వరి కూడా చూస్తుంది. ఇక బాగా కదులుతూ ఉంటుంది చెయ్యి. అది చూసి చాలా సంతోషంతో రఘురాం దగ్గరకు వచ్చి మామయ్య గారండి మామయ్య గారండి అని లేపుతూ ఉండగా జగదీశ్వరి కూడా ఏవండి ఏవండి అంటూ ఎంతో సంతోషంతో లేపుతూ ఉంటుంది. కానీ కదలికలు అప్పుడే రావటం వల్ల ఇంకా రఘురాం ఎక్కువ కోలుకోలేకపోతాడు.
ఎంతో సంతోషంతో చంద్రకళ, అత్తయ్య గారండి, మామయ్య గారు కోలుకుంటున్నారు, కొంచెం కొంచెంగా ఆయన రికవరీ అవుతున్నారు. ఇప్పుడు చేయి కదిలింది అంటే ఆయనలో కదలికలు స్పష్టంగా తెలుస్తున్నాయి. ఖచ్చితంగా మామయ్య గారు కోలుకుంటారు అత్తయ్య గారు అని అంటూ ఉండగా, అవును చంద్ర, ఇదంతా నీ నోటి చలవే. నువ్వు ఏమంటూ అన్నావో, ఈ ఆయిల్ రాస్తే మామయ్య గారు కోలుకుంటారు అత్తయ్య గారు, నా మాట విని రాయండి అని నువ్వు అన్నావు. అప్పుడు నేను నమ్మలేదు. కానీ నీ మాటకి ఇంత బలం ఉంటుందని ఇప్పుడే అర్థమవుతుంది. నాకు చాలా సంతోషంగా ఉంది అని చంద్రకళని హక్ చేసుకొని ముద్దాడుతుంది జగదీశ్వరి. ఆ టైంలో చంద్రకళ ఎంతో సంతోషాన్ని పొందుతుంది. అత్తయ్య గారండి, నాకు చాలా సంతోషంగా ఉంది. మామయ్య గారు కోలుకుంటారన్న నమ్మకం నాకుంది అని నేను చెప్పాను కదా, ఇంకా కోలుకున్నారు. మన ఇంట్లో ఇంకా సంతోషమే. ఇప్పటి వరకు మీరు పడ్డ బాధ కష్టం అంతా కూడా పోతుంది అని చంద్రకళ అంటుంది. ఇక జగదీశ్వరి కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంతలోపు వెళ్ళి శ్యామలని పిలువు, శ్యామల చాలా సంతోషిస్తుంది అని జగదీశ్వరి అనడంతో చంద్రకళ పిన్నిగారు పిన్నిగారు అంటూ అరుస్తూ కిందకొస్తుంది. ఏయ్, ఏంటి రాత్రిపూట ఆ గావు కేకలు, ఎందుకు అరుస్తున్నావు అని అంటే, పిన్నిగారండి, మామయ్య గారిలో కొంచెం కదలికలు వచ్చాయి, ఆయన చెయ్యి కదుపుతున్నారు అని ఎంతో సంతోషంతో చెప్తుంది చంద్రకళ. అది వినగానే శ్యామల, ఏంటి అన్నయ్యలో కదలికలు వచ్చాయా, చెయ్యి కదులుతుందా అని సంతోషపడుతుంది. ఇక కామాక్షి కూడా సంతోషంతో, అంటే మా అన్నయ్య కోలుకుంటున్నాడన్నమాట అని చెప్పి సంతోషంతో అందరూ రూమ్లోకి వస్తారు. రూమ్లోకి రాగానే రఘురామ్ని చూసి సంతోషంతో ఆనంద బాష్పాలు పెట్టుకుంటుంది శ్యామల. అన్నయ్య, నీ పిలుపు విని ఎంతకాలమైంది అన్నయ్య, నువ్వు కోలుకోవాలన్నయ్య, ఈ కదలికలు పూర్తిగా రావాలి, పూర్తిగా వచ్చి నువ్వు ఇంతకు ముందులాగా లేచి కూర్చోవాలి, మా అందరితో మాట్లాడాలన్నయ్య అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇంకా జగదీశ్వరి సంతోషంతో, శ్యామల, మీ అన్నయ్య కోలుకుంటున్నారు, ఆయన మునుపటిలా మళ్ళీ ఇంతకు ముందులాగా తిరుగుతారన్న నమ్మకం నాకు పూర్తిగా వచ్చింది. అది నెలల్లో కాదు, కొన్ని రోజుల్లోనే మళ్ళీ ఆయన మామూలు స్థితికి వస్తారు, నాకు ఆ నమ్మకం ఉంది. ఇదంతా చంద్రకళ వల్లే. చంద్రకళ వనమూలికలతో తయారు చేయించిన ఆయిల్ తీసుకొచ్చింది. ఆయిల్ రాసిన తరువాతే మీ అన్నయ్యలో ఈ మార్పు వచ్చింది. ఇదంతా కూడా చంద్రకళకే దక్కుతుంది అని అనగానే ఇంకా తర్వాత శాలిని కోపంతో, ఏంటి మామయ్య గారు కోలుకుంటున్నారు, ఏంటి కదలికలు నిజంగానే ఇలా ఉన్నాయేంటి, ఆయనలో కదలికలు బాగానే వస్తున్నాయి, ఇప్పుడేమో చేయి కదిపించారు, ఇప్పుడేమో కాళ్ళు కూడా కదులుతున్నాయి. అలా రాను రాను ప్రతి అవయవంలో కదలికలు వచ్చి మామయ్య గారు మునుపట్లా తిరిగితే నా పరిస్థితి ఇంట్లో ఏంటి? నాకంటూ ఇంట్లో స్థానం ఉంటుందా? అస్సలు నాకు ఉండదు. నన్ను ఇంట్లో నుంచి గెంటేస్తాడు. ఇప్పటికే క్రాంతికి నా మీద అనుమానం వచ్చి నాకు విడాకుల నోటీస్ కూడా పంపించారు. కానీ నటించి నేనేదో మారిపోయినట్టు ఆయన దగ్గర నటించి మళ్ళీ ఆయన నా గురించి పునరాలోచించుకునేలా చేశాను. ఇప్పుడేమో అదంతా చెరిపేసి మామయ్య గారు కోలుకుంటే, మామయ్య గారు నా గురించి క్రాంతితో చెప్పేస్తే ఇక జీవితంలో నాకు ఎప్పుడు ఎలాంటి ఛాన్స్ ఇవ్వడు. నన్ను బయటకు గెంటేయడమే, నాకు విడాకులు ఇవ్వడమే. ఈ ఇంట్లో శాశ్వతంగా నా స్థానమే పోతుంది. ఖచ్చితంగా మామయ్య గారైతే కోలుకోకూడదు. ఎలాగైనా సరే మామయ్య గారిని జీవితాంతం కోమాలోనే ఉండేటట్టు చేయాలి. అవసరమైతే ప్రాణాలు పోయినా పర్వాలేదు, కానీ ఆయనలో అయితే ఈ కదలికలు రాకూడదు. ఆ కదలిక చెయ్యి వరకే ఉండాలి అని లోపల తిట్టుకుంటూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఇంకో పక్కన కామాక్షి ఇలా అంటుంది, ఏంటి ఏంటి జగదీశ్వరి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇదంతా చంద్రకళ వల్లే అంటావా? చంద్రకళ వల్ల అన్నయ్యలో కదలికలు వచ్చాయని ఎలా అంటున్నావు నువ్వు? అసలు అన్నయ్యకి ఆ పరిస్థితి రావడానికి కారణమే చంద్ర కదా. గిల్లి జోలపడడం అంటే ఇదే కదా. ప్రాణం తీసేసి మళ్ళీ ప్రాణం పోయడం కోసం ప్రయత్నం చేయటం అంటే ఇదే కదా. అసలు ఇలా అవ్వటానికి కారణమే చంద్ర కదా. ఇప్పుడేమో అన్నయ్య చెయ్యి కదిపించాడని చెప్పి దానికి కారణం నువ్వు చంద్రాన్ని మురిసిపోతున్నావు. ఓ ఎంతైనా మీ అన్నయ్య కూతురు కదా అని అనగానే కామాక్షి అంటూ జగదీశ్వరి అంటుంది. ఇంకా ఆ మాటతో కోపంతో శ్యామల చంద్ర దగ్గరకు వచ్చి, అవును కామాక్షి అన్నదానిలో తప్పేముంది? చేసిందంతా చేసి ఇప్పుడు సంతోషపడిపోతున్నట్టు నటిస్తావా? నీ సంతోషం అంతా నటన, ఇది నిజం కాదు, ఇదంతా అబద్ధం. అన్నయ్య కోమాలోకి వెళ్ళడానికి కారణమే నువ్వు, నీ కుటుంబం. అలాంటప్పుడు ఇప్పుడు అన్నయ్య కోలుకున్నాడని నువ్వు చెప్తుంటే నాకు నమ్మబుద్ధి కావడం లేదు. ఇదంతా నీ నటన అని అంటుంది. ఇంకా అప్పుడు చంద్రకళ, పిన్నిగారు మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నిజంగా మామయ్య గారికి పరిస్థితి రావడానికి కారణమే నేనైతే మరి మామయ్య గారు కోలుకుంటే నేనెందుకంత సంతోషపడతాను? ఎన్నో మందులు వాడమని ఎందుకు చెబుతాను? ముఖ్యంగా వనమూలికలతో తయారు చేసిన ఈ ఆయిల్ రాయమని నేను ఎందుకు చేస్తాను? మామయ్య గారు కోలుకోవాలని నేను ఎందుకు తాపత్రయపడతాను? నా వల్ల ఆయనకి ఈ పరిస్థితి వస్తే ఇలాగే ఉండిపోవాలని అనుకుంటాను కదా. కానీ ఎప్పుడూ అలా నేను అనుకోలేదే. ఆయన కోలుకోవాలని చేయని ప్రయత్నం అంటూ లేదు. ఆయన కోసం ఎప్పుడు కూడా నేను ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూనే ఉంటాను. నా సాయశక్తులా ఆయన కోలుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాను. ఇది మీకెందుకు అర్థం కావడం లేదు? మామయ్య గారు కోలుకుంటే అందరికంటే ఎక్కువ నేను సంతోషపడతాను. ఎందుకంటే నా జీవితం మామయ్య గారి వల్లే నిలబడుతుంది. ఏం జరిగిందో ఆయన చెబితేనే మీ అందరికీ అర్థమవుతుంది. ఈ ఇంట్లో నేను శాశ్వతంగా ఉండగలుగుతాను. దయచేసి మీరు అర్థం చేసుకోండి. మామయ్య గారు నాకు తండ్రితో సమానం. అలాంటి ఆయనకి ఇలాంటి పరిస్థితి నేనెందుకు కల్పిస్తాను? ఇంకా నన్ను మీరు అర్థం చేసుకోలేదా అని అంటుంది. నేను అర్థం చేసుకుంటాను చేసుకోను అన్నది పక్కన ఉంచితే మా అన్నయ్యకి పరిస్థితి రావటానికి కారణమైన వాళ్ళని మాత్రం నేను వదిలిపెట్టను. అన్నయ్య కోలుకున్నా కూడా వాళ్ళనైతే నేను బోన్లు ఎక్కించే తీరతాను అని చెప్పి శ్యామల అంటుంది. ఏది ఏమైనా కూడా జగదీశ్వరి అయితే చంద్రకళకే అప్పచెప్తుంది. చంద్రకళ, మీ మామయ్య గారి పూర్తి బాధ్యత నీకే నేను అప్పగిస్తున్నాను. ఇప్పుడు ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు కాబట్టే నేను చెప్తున్నాను. మీ మామయ్య గారు నీ వల్లే కోలుకుంటారన్న నమ్మకం నాకు ఖచ్చితంగా కలుగుతుంది. నువ్వే ఆయనకి మందులు వేసి నువ్వే ఆయన కోలుకునేటట్టు చేయగలవు అన్న నమ్మకం నాలో ఉంది. ఇప్పుడు నా మనసంతా తేలికపడింది అని అంటుంది. ఇంకా తర్వాత అత్తయ్య గారు ఖచ్చితంగా మామయ్య గారు లేచి కూర్చుంటారు. ఈ 2 రోజుల్లో ఆయనలో ఎంత తేడా వచ్చింది. మొన్నేమో చేతులు కదిపారు, ఇప్పుడేమో కాళ్ళు కదుపుతున్నారు, లేచి కూర్చోడానికి ప్రయత్నిస్తున్నారు. మాట్లాడడం లేదు కానీ కొంచెం కొంచెంగా ఇంత మార్పు వచ్చింది అంటే రేపో మాపో ఆయన మాట్లాడతారు కూడా అని అనగానే ఇక చంద్రకళ మీద కోపమంతా పోగొట్టుకుంటుంది జగదీశ్వరి. మీరు వెళ్ళి పడుకోండి అత్తయ్య గారు అని అనగానే, సరేనమ్మా నేను రెస్ట్ తీసుకుంటాను, మీ మామయ్య గారికి మందులు వేసి నువ్వు కూడా వెళ్ళు అని అంటుంది. ఇక జగదీశ్వరి సరే అని చెప్పి అంటుంది. ఇదిలా ఉండగా ఇంకో పక్కన శ్యామల ఇలా అనుకుంటూ ఉంటుంది, అన్నయ్య 2 రోజుల నుంచి కోలుకుంటున్నారు, ఇంకా ఒక వారంలో ఆయన మళ్ళీ యథాస్థితికి వస్తారు. ఏం జరిగిందో చెప్తే ఈ చంద్రకళని ఇంట్లో నుంచి నేను గెంటేస్తాను. ఏదో ఒక మంచి ముహూర్తం చూసుకొని విరాట్కి మరో పెళ్లి జరిపిస్తాను.
ఈ వరదరాజుల కుటుంబానికి అన్నయ్య కుటుంబం చాలా దూరంగా ఉండేటట్టు నేను ఏదైనా ప్లాన్ చేయాలి. అన్నయ్య కోలుకుంటే అసలు ఇక్కడ నేను ఉంచను, వీళ్ళని నాతో పాటు మా ఊరే తీసుకువెళ్ళిపోతాను. ఎలాగైనా జగదీశ్వరి ఒప్పుకునేటట్టు చేస్తాను అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇలా ఒక 2-3 రోజులు గడిచిన తర్వాత ఒకరోజు రఘురామ్కి మందులు వేస్తూ ఉండగా రఘురాంలో కొంచెం స్పృహ వస్తుంది. ఒక్కసారిగా ఉలిక్కి పడినట్టు పడతాడు. ఇంకా మామయ్య గారండి అని ఆతృతగా అంటుంది. అమ్మ చంద్ర అంటూ చెప్పలేక చెప్పలేక చెబుతాడు. మామయ్య గారండి, మీకు పూర్తి స్పృహ వచ్చింది, మీరు మాట్లాడుతున్నారు అని అంటూ ఉండగా, అమ్మా అమ్మ చంద్ర, నీతో ఒక విషయం చెప్పాలి అని అంటాడు. అత్తయ్య గారండి, పిన్ని గారండి అని అందరినీ పిలవబోతూ ఉండగా రఘురాం ఎవరిని పిలవద్దని చెబుతాడు. చాలా సంతోషపడుతుంది చంద్రకళ. ఇక రఘురాం ఇలా చెబుతాడు, అమ్మా ఒక విషయం నీకు చెప్పాలి. అదేంటి అంటే శాలినిని అస్సలు నమ్మద్దు, శాలిని వాళ్ళమ్మని అస్సలు నమ్మద్దు. నేను ఇలా ఇంతకాలం కోమాలో ఉండటానికి కారణం ఎవరో కాదు, శాలిని వాళ్ళమ్మ. ఆవిడే నన్ను కక్షగట్టి యాక్సిడెంట్ చేయించి కోమాలోకి వెళ్ళేటట్టు చేసింది అని చెప్పలేక చెప్పలేక పదాలన్నీ కూడబలుక్కొని అతి కష్టం మీద చెప్పడంతో షాక్ అయిపోతుంది చంద్రకళ. ఏంటి మామయ్య గారు ఏమంటున్నారు మీరు? మా పెదనాన్న కదా మిమ్మల్ని యాక్సిడెంట్ చేయించింది అని అంటే, లేదు మీ పెదనాన్న వరదరాజులు కాదు, శాలిని వాళ్ళమ్మే నన్ను యాక్సిడెంట్ చేయించింది. ఈ నిజం నేను చెప్పాలనుకున్నాను కానీ అప్పటికే ఏం జరిగిందో నాకు తెలీదు. మీరు మాట్లాడుకునే మాటలన్నీ నాకు వినిపిస్తున్నాయి. మీ ఇంట్లో ఏం జరుగుతుందో అంతా కూడా నాకు తెలుస్తుంది. కానీ నేను చెప్పలేని పరిస్థితి, మాట్లాడలేని పరిస్థితి. ఇంతకాలానికి నాకు మాట్లాడే సత్తు వచ్చింది, అందుకనే ఇప్పుడు నేను చెబుతున్నాను అని అనగానే ఇక చంద్రకళ షాక్ అయిపోతుంది. వెళ్ళమ్మా వెళ్ళు, వెళ్ళి ఇప్పుడు ఈ విషయం ముందు మీ అత్తయ్యతో, చెల్లెలు శ్యామలతో చెప్పు, నీ మీద పడ్డ నిందని నువ్వు తొలగించుకో, వెళ్ళమ్మా అని అనగానే అలాగే మామయ్య గారు అంటూ కన్నీరు తుడుచుకుంటూ పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ మెట్ల మీద నుంచి కిందకి వస్తూ ఉండగా ఇంతలోపు శాలిని వెళ్తుంది, రఘురాం దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి ఏంటి మామయ్య గారు అన్ని విషయాలు చెప్పేశారా అని అంటే, నువ్వేంటి ఇక్కడికి వచ్చావు? ఎందుకు చెప్పను, ఖచ్చితంగా చెప్తాను, ఎప్పుడెప్పుడు చెప్పాలా అని ఎదురు చూశాను, కానీ మాట్లాడలేని పరిస్థితి.
ఇప్పుడు నాలో సత్తు వచ్చింది, అందుకని నీ నిజస్వరూపం అంతా చెప్పాను. మీ అమ్మ మా కుటుంబం మీద కుట్ర పన్ని నన్ను పొట్టన పెట్టుకోవాలని చూసింది. ఆ రోజు యాక్సిడెంటు ఇంకా నేను మర్చిపోలేను, నా కళ్ళ ముందే ఇంకా మెదులుతూనే ఉంది అని అనగానే, అయ్యో మామయ్య గారు, ఇలా మీరు స్పృహలోకి వచ్చాక ముందు మా కుటుంబం మీదే పడితే నా మీదే కదా ఎక్కువ ప్రెషర్ పడుతుంది. మీ చిన్న కొడుకు క్రాంతి అసలు నన్ను బ్రతకనిస్తాడా? నన్ను విడాకులిచ్చి బయటకు పంపించేస్తాడు కదా. ఇలా మీరు అన్ని విషయాలు చెప్పేస్తే ఎలా మామయ్య గారు అని అనగానే, నీలాంటి రాక్షసి అసలు నా ఇంట్లో ఉండకూడదు అని అంటాడు. ఇంకా అవును మామయ్య గారు, ఉండకూడదు, మీరు చెప్పింది కరెక్టే, కాకపోతే నేను కాదు మీరు అంటూ ఓ పెద్ద కర్రతో తల మీద బలంగా కొడుతుంది. ఇక అలా కొట్టగానే ఒక్కసారిగా మాట్లాడుతూ మాట్లాడుతూ మళ్ళీ మాట ఆగిపోతుంది. మాటలాడలేని పరిస్థితికి అయిపోతాడు. ఇక ఎవరు చూడకుండా కామ్గా అక్కడి నుంచి శాలిని వెళ్ళిపోతుంది. చంద్రకళ జగదీశ్వరిని, శ్యామలని అందరినీ పిలుస్తుంది. త్వరగా మీరు రండి, మామయ్య గారు మాట్లాడుతున్నారు, మీతో ఏదో చెప్పాలంటున్నారు, రండి అని తీసుకువెళ్తుంది. అవునా, నిజమా అంటూ సంతోషంతో ఇద్దరు పైకొస్తారు. పైకొచ్చిన తర్వాత రఘురాం అచేతనంగా చైర్లో అలాగే ఉండడంతో చంద్రకళ షాక్ అయ్యి, మామయ్య గారు మామయ్య గారు, ఇప్పటి వరకు నాతో మాట్లాడారు కదా, మీకు ఈ పరిస్థితి రావడానికి కారణం మా పెదనాన్న కాదు, శాలిని వాళ్ళ అమ్మగారు అని చెప్పారు కదా, అదే విషయం వీళ్ళతో చెప్పండి మామయ్య గారు, లేవండి మామయ్య గారు అని ఏడుస్తుంది. కానీ ఎలాంటి పలుకు ఉలుకు లేకుండా అలాగే ఉండడంతో జగదీశ్వరి, ఏం మాట్లాడుతున్నావు చంద్ర నువ్వు, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆయన మాట్లాడుతున్నారన్నావు, ఇప్పుడేమీ మాట్లాడడం లేదు, ఏంటిది? పైగా వరదరాజులు ఈ పని చేయలేదు, శాలిని వాళ్ళ అమ్మ అని అంటున్నావు, ఏంటిదంతా అని అనగానే ఇంకా శ్యామల ఇంకేముంది, తప్పించుకోవడానికి ఇలాంటి మాయ మాటలన్నీ చెబుతుంది. అన్నయ్యకి స్పృహ వచ్చింది కానీ మాట్లాడలేదు. మాట్లాడటానికి ఓ వారం రోజులు టైం పడుతుందని డాక్టర్ గారు చెప్పారు కదా, ఇంతలోపే అన్నయ్య మాట్లాడేశాడు, ఏదో విషయం చెప్పేశాడు అని అన్నీ అబద్ధాలు చెప్తుంది నీ కోడలు. నీ కోడలు గురించి నువ్వు ఏదో అనుకున్నావు కానీ జగత్కంత్రి నీ కోడలు. అమ్మా మహాతల్లి, అబద్ధాలు చెప్పడానికి మా అన్నయ్య నీకు దొరికాడా?
ఇంకా స్పృహలోకి పూర్తిగా అన్నయ్య రానేలేదు. అలాంటి మనిషి నీతో ఎప్పుడు మాట్లాడేశాడు? ఏం చెప్పేశాడు? మీ పెదనాన్న ఈ తప్పు చేయలేదు, మీ పెదనాన్న నీతిమంతుడు అని నీతో చెప్పాడా? మరి ఆ విషయం మాతో కూడా చెప్పాలి కదా. ఆపవే నీ దొంగ నాటకాలు అంటూ చాలా కోపంతో చంద్రకళ మీదకి వెళ్తుంది. చంద్ర ఏడుస్తూ, మామయ్య గారు లేవండి మామయ్య గారు, ఇప్పటి వరకు మీరు నాతో మాట్లాడారు కదా, ఇంతలోనే ఏం జరిగింది? మామయ్య గారికి ఎవరో కావాలని ఏదో చేశారు అని ఏడుస్తూ ఉంటే వాళ్ళు మాత్రం నమ్మరు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? రాబోయే కథలో ఏం మలుపు తిరగబోతోంది? చంద్రకళ శాలినిని గుర్తుపట్టేస్తుందా? మామయ్య గారు స్పృహలోకి వచ్చారు, మళ్ళీ స్పృహలో లేకుండా అవటానికి కారణం ఈ శాలినినే. శాలినిని అస్సలు క్షమించకూడదు. శాలినియే కావాలని మామయ్య గారు స్పృహ మళ్ళీ కోల్పోయేటట్టు చేసింది. ఇంకా అలాగే మామయ్య గారు కోమాలోకి వెళ్ళటానికి కారణం ఆ శాలిని వాళ్ళమ్మ. వీళ్ళని అస్సలు వదలకూడదు అని అనుకొని మరి విరాట్ సహాయం తీసుకుంటుందా? ఏం జరిగిందో విరాట్కి చెబుతుందా? విరాట్ చంద్ర ఇద్దరూ కలిసి అసలు శాలిని కుటుంబంతో ఏం శత్రుత్వం ఉందో తెలుసుకుంటారా? ఇంకా అలాగే వాళ్ళ భార్య నుంచి రఘురామ్ని చంద్రకళ ఎలా కాపాడుకుంటుంది? ఇవన్నీ ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.